అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. సూప్ అనమాట. మనం బయట రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు తీసుకుంటాం కదా, మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా క్యారెట్ టమాటా సూప్ చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా త్వరగా కూడా అయిపోతుందండి. ఎట్లా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీనికోసము ఒక చిన్న బాండీ లాంటిది కానీ గిన్నె కానీ తీసుకుని ఒక్క టీ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలండి. వెన్నున్న వెన్నైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బలండి సన్నగా కట్ చేసుకొని ఒక స్పూన్ వెల్లుల్లి రెబ్బలు, ఒక ముప్పావు స్పూన్ అల్లం కూడా సన్నగా కట్ చేసి వేసుకొని దోరగా వేపుకోవాలండి. ఆనియన్ ఒక సగం వేసుకుంటే సరిపోతుంది. చిన్న ఆనియన్ అయితే ఒకటి పూర్తిగా వేసుకొని ఇది కూడా ఒక్క నిమిషం అట్లా వేపుకొని, క్యారెట్ అంటే ఒక మీడియం సైజు క్యారెట్ కానీ ఒక చిన్నది కానీ ఇట్లా పీల్ తీసేసి శుభ్రంగా కడుక్కున్న తర్వాత పీల్ తీసేసి ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను మిరియాలు కూడా వేసుకొని వేపుకున్న తర్వాత ఒక నిమిషము 2 నిమిషాలు కొద్దిగా వేపితే సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. ఇది బిర్యానీ ఆకు చిన్నది ఒకటి తుంచేసాను. ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. వేస్తే బాగుంటుంది, ఫ్లేవర్ మంచిది కూడా. టమాటాలు మీడియం సైజు ఒక 3 తీసుకున్నానండి. తీసుకొని ఇవి కూడా సన్నగా పొడవుగా కట్ చేసి వేసి బాగా 2 నిమిషాలు కలపాలండి. ఇంక ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ముందే ఫస్ట్ ఎక్కువ వేసుకోకూడదు, ఒక పావు, ఇది మగ్గడానికి అనమాట. ఈ ముక్కలన్నీ ఒక పావు టీ స్పూన్ వేసి బాగా కలిపేసి మూత పెట్టి టమాటాలు క్యారెట్ పూర్తిగా మగ్గేదాకా మగ్గించుకోవాలండి. వాటర్ వేయాలి, ఈ ముక్కలు మునిగేదాకా వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక అర లీటర్ దాకా పోసా, మొత్తము 2 గ్లాసులు పోసానండి. ఒక అర లీటర్ దాకా పోసి ఇంకా మనకి క్యారెట్ ముక్కలు ఉడికితే సరిపోద్దండి. ఉడికేదాకా ఉడికించుకోవాలి టమాటాలు. అప్పుడు టమాటాలు కూడా పూర్తిగా మగ్గిపోతాయి. మనం వీటిల్లో వేసిన ఈ బిర్యానీ ఆకు కానీ మిరియాలు కానీ ఫ్లేవర్, అల్లము వెల్లుల్లి ఫ్లేవర్ అన్నిటికీ బాగా పడతాయి అన్నమాట. ఇంక ఈ విధంగా ఈ ముక్క ఉడికిన తర్వాత క్యారెట్ ముక్క ఉడికిందో లేదో చూసుకొని స్టవ్ ఆపేసేసి పూర్తిగా చల్లార్చుకొని, చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని ఇంకొక స్ట్రైనర్ తీసుకొని ఆ స్ట్రైనర్లో ఇదంతా వడపోసుకోవాలన్నమాట. స్ట్రైన్ చేసుకొని బాగా శుభ్రంగా చిక్కగా వస్తుంది పేస్ట్ లాగా. ఇంకా మనం దీంట్లో మామూలుగా సూపులో మళ్ళీ ఏదన్నా కార్న్ ఫ్లోర్ కానీ అట్లా కలుపుతాం కదా, మనకేం అవసరం లేదండి. మనం ఈ క్యారెట్ తోటి క్యారెట్ వేయటం వల్ల కొంచెం చిక్కగానే వస్తుంది. ఇంక దీనికి తగ్గట్టు నేను ఒక చిన్న టీ గ్లాస్ వేసే వాటరు, మీకు ఇంతే చిక్కగా ఉండాలంటే ఇట్లనే ఉంచుకోవటమే. నేను ఒక చిన్న టీ గ్లాస్ వేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టి 2 సార్లు మరిగినట్లు చేసుకోవాలండి. ఇట్లా మరుగుతున్నప్పుడు మళ్ళీ ఒక పావు టీ స్పూన్ ఉప్పు, సాల్ట్ అనమాట, చూసుకొని టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. ఇంకా మిరియాల పొడి వేసా, మనం కారం ఇంకేం వేయం, మళ్ళీ ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసి షుగర్ అండి.
ఒక పావు టీ స్పూన్ కానీ అర టీ స్పూన్ కానీ వేసి బాగా కలిపితే ఇంకా మన సూప్ రెడీ అయిపోయినట్టండి. అసలు బాగా కారం కారంగా ఘాటుగా చాలా బాగుంటుంది. ఇలా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి మంచిగా సూప్. ఎప్పుడన్నా జలుబు చేసినప్పుడు కనుక ఇట్లా ఒకసారి రెండుసార్లు తాగామంటే రిలీఫ్గా ఉంటుంది. ఇంకా బౌల్లోకి తీసుకొని నేను బ్రెడ్ క్రమ్స్ వేసానండి ఊరక రెండు. తర్వాత పాల మీద క్రీము, ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే తప్పకుండా ట్రై చేయండి మీకు నచ్చితే. Thank you for watching అండి.